హాయ్ అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Kitchen Wonders. ఈరోజు మన కిచెన్లోని టేస్టీగా బ్రేక్ఫాస్ట్ అలాగే ఈవినింగ్ స్నాక్ కింద కూడా చాలా బాగుంటుందన్నమాట. పిల్లలు ఎప్పుడైనా ఈవినింగ్ స్నాక్ కింద అడిగినప్పుడు సింపుల్గా చేసి పెట్టే ఐటమ్ అంటే ఇదేనండి. మరి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు త్వరగా అయిపోయేలా చూపిస్తాను. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుందన్నమాట. దానికోసం ముందుగా ఇక్కడ ఒక పావు కిలో వరకు బంగాళదుంపలను అయితే తీసుకోండి. ఇక్కడ నేను మూడు బంగాళదుంపల్ని ఇలా మజ్జికి కట్ చేసి చక్కగా ఒక గ్లాస్ వాటర్ని పోసి రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని పెట్టుకోవాలండి. తర్వాత ఒక బౌల్ తీసుకోండి. బౌల్లోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకోండి. నేను ఇక్కడ గోధుమ పిండి వాడుతున్నాను, మీకు కావాలంటే మైదాతో కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొంచెం కొత్తిమీర, రెండు టేబుల్ స్పూన్ వరకు నువ్వులను తీసుకోండి. నువ్వుల టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట దీంట్లోకి. అలాగే పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ కారం వేసి వీటన్నిటిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసిన దాన్ని ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు మనం సపరేట్ చేసి పెట్టుకోవాలి. ఒక ప్లేట్ తీసుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ వరకు ఈ పిండిని తీసి పక్కన పెట్టండి. ఈ పిండిని మనం బైండింగ్ కోసం వాడతాం అనమాట. ఇప్పుడు మిగిలిన పిండిని పక్కన పెట్టుకున్నారు కదా, ఇప్పుడు దీన్ని దీంట్లోకి ఒక కప్పు వరకు గోధుమ రవ్వను తీసుకోండి. దీంట్లోకి సన్నగా ఉండే రవ్వ తీసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, రవ్వ అనేది ఎంత సన్నగా ఉంటే మనకి ఇవి అంత బాగా వస్తాయి అన్నమాట. దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ వేసిన తర్వాత పిండికి బాగా పట్టించాలి. చేత్తో స్మాష్ చేసుకుంటూ రవ్వ మొత్తానికి కూడా ఆయిల్ పట్టేలా ఇలా గట్టిగా ఉండ కడితే ఉండలా అయ్యేలా చూసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొద్ది కొద్ది నీళ్లు పోసుకు సెమీ సాఫ్ట్గా ఒక డోలా రెడీ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ నేను ఒకేసారి నీళ్లు పోసి కలపకుండా కొద్ది కొద్దిగా రవ్వ పీల్చుకునేంత వరకు మనం వాటర్ని యాడ్ చేసుకుంటూ మంచిగా చక్కగా ఇలా కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి మీరు వాటర్ వేసేస్తే అది కొంచెం జారుడుగా అయిపోతుంది కాబట్టి ఇలా ఉండాలన్నమాట ముద్ద. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా సెమీ సాఫ్ట్గా ఉండాలి. తర్వాత ఒక బౌల్ తీసుకోండి. ఇప్పుడు ముందుగా మనం తీసి పక్కన పెట్టుకున్న ఈ పిండిని ఈ బౌల్లోకి వేసుకొని దీన్ని జారుడుగా మనం దీన్ని కలుపుకోవాలన్నమాట. కొద్దిగా వాటర్ని పోసి ఇలా చక్కగా పలుచుగా కలుపుకోవాలి. మరీ అంత పలుచుగా కలపకండి, ఈ థిక్నెస్తో ఉండేలా చూసుకోండి. ఇప్పుడు ముందుగా మనం ఉడికించుకున్న బంగాళదుంపల్ని పొట్టు తీసేసి ఇలా వేసుకోవాలండి. బంగాళదుంపల్ని బాగా స్మాష్ చేసుకోవాలి, ఎక్కడా కూడా గట్టిగా ఉండకుండా ఇలా స్మాషర్తో చక్కగా ఇలా స్మాష్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనం కారానికి తగ్గట్టు ఇందులోకి నాలుగు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. అలాగే దీంట్లోకి కొంచెం కొత్తిమీర, అలాగే ఒక ఉల్లిపాయని సన్నగా తరిగి వేయండి. అలాగే ఒక క్యారెట్ని తీసుకొని సన్నటి తరుగులా చేసుకొని వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ఉప్పు. ఉప్పు చూసుకొని వేసుకోండి.
అలాగే దీంట్లోకి పావు టీ స్పూన్ కారం కూడా వేసుకోండి. దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ చాట్ మసాలా కూడా వేయండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. వీటన్నిటిని కూడా మనం చేత్తోని ఈ బంగాళదుంపకి బాగా పట్టించాలండి. థిక్ డోలా మనం రెడీ చేసుకోవాలి. ఇది ఇక్కడ ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోవచ్చండి. మీరు ఒకసారి టేస్ట్ చూసి కరెక్ట్గా ఉన్నాయో లేదో అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఆలును ఉడకబెట్టినప్పుడు ఉప్పు వేసాం కాబట్టి చూసి వేసుకోండి. ఇప్పుడు పిండి ముద్దని బాగా మనకి నానిందండి. ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకున్నప్పుడు ఈ పిండి ముద్ద చక్కగా నానుతుంది. వాటర్ని అంతా కూడా అబ్జర్వ్ చేసుకొని చక్కగా ఉందన్నమాట. ఇప్పుడు ఈ పిండి ముద్దని మనం ఎన్ని అయితే చేసుకోగలుగుతున్నామో అంతవరకు తీసుకోవాలి. మనం తీసుకున్న క్వాంటిటీకి మినిమం ఒక ఐదు వరకు వస్తాయన్నమాట. చూడండి, పిండి ముద్దని కొంచెం లావుగా మనం చపాతీ ముద్ద ఎంత అయితే తీసుకుంటామో చపాతీ కోసం అంత తీసుకుంటే సరిపోతుందన్నమాట. మనకి ఈ సైజులో చపాతీ ముద్దలు ఒక ఐదు వరకు అవుతాయన్నమాట మనం తీసుకున్నవి. ఇలా చేసుకున్న చపాతీ ముద్దల్ని రెడీ చేసి పెట్టుకోవాలండి. రౌండ్గా చేత్తో ఇలా అనుకుంటూ మనకి మధ్యలో స్టఫింగ్ అయితే చేస్తాం కాబట్టి ఇలా మధ్యలో హోల్ పెట్టేసేలాగా ఇలా రౌండ్ చేస్తూ ఈ షేప్ని అయితే ఇలా తీసుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు మనం ముందుగా కలిపి పెట్టుకున్న బంగాళదుంప మిశ్రమాన్ని ఇందులో స్టఫ్ చేసుకోవాలి. ఎంత పడితే దాన్ని బట్టి అంతే వేసుకోండి. మరీ ఎక్కువ వేసేస్తే స్టఫింగ్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఇలా మధ్యలోకి ఈ బంగాళదుంప మిశ్రమం పెట్టి చక్కగా ఫోల్డ్ చేయాలండి. బయటికి మిశ్రమం బయటికి రాకుండా చక్కగా మిగిలిన పిండితో చక్కగా ఇలా ఫోల్డ్ చేసుకుని ఒక రౌండ్ బాల్లా చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, మొత్తం ఫోల్డ్ చేసేసాక ఇప్పుడు ఇలా పిండి ముద్దని దగ్గరికి అడిచిపెట్టుకొని ఎక్స్ట్రా పిండి ఉంటే తీసేసేయండి. ఇప్పుడు మనం చేత్తోనే దీన్ని కచోడీ టైప్లో చేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువగా మందంగా వత్తనవసరం లేదు, పైన కోటింగ్ ఇలా ఇచ్చుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇలా సిద్ధం చేసుకున్న వాటిని మనం ముందుగా ఒక ప్లేట్లోకి తీసి ఎన్ని అయితే అన్ని వీలైనంత సన్నగా చేసుకొని పలుచగా ఒత్తుకొని ఒక మనం ప్లేట్లో పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు వీటన్నిటిని కూడా మనం కోటింగ్ చేసుకుందాము. ముందుగా మనం పిండిని కలిపి పెట్టుకున్నాం కదండి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి, మరీ పలుచగా ఉండకూడదు. కోటింగ్ అనేది పలుచబడిపోతుంది అనమాట. ఇప్పుడు మనం తీసుకున్న ఈ ఆలూని పూరీలా ఒత్తుకున్నాం కదా, చక్కగా ఈ మిశ్రమంలోని జస్ట్ అలా కోటింగ్ చేసి వెంటనే తీసేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే ఉంచేసేకండి, వెంట వెంటనే కోటింగ్ చేసాక మనం డీప్ ఫ్రై చేసుకోక్కర్లేదు. జస్ట్ షాలో ఫ్రై కోసం ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఈ ఆలు పూరీల్ని చక్కగా వేయించుకోవచ్చండి. వేసిన వెంటనే మనం దీన్ని కదపకూడదు, ఒక టూ మినిట్స్ పాటు అలాగే ఉంచేసేయాలి. మనకి చక్కగా బిగుసుకొని కచోడీల్లాగా చక్కగా పూరీలు బాగా వస్తాయి అన్నమాట, ఆలు పూరీలు. ఇప్పుడు దీన్ని ఒక్కొక్కటిగా మంచి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ ఆయిల్ మనకి పేల్చకుండా చక్కగా షాలు ఫ్రై అయ్యి బాగుంటుందన్నమాట. మినిమం ఒక ఫైవ్ మినిట్స్ అయినా ఈ ఆలు పూరీలు మనం ఫ్రై చేసుకోవడానికి టైం పడుతుంది. కాస్త లో ఫ్లేమ్లో పెట్టి మంచి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు దీన్ని ఎర్రగా కాల్చుకొని మంచి టమాటో చట్నీతో కానీ అలాగే టమాటో సాస్తో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. అలాగే మిగిలిన వాటిని కూడా మంచి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు చక్కగా ఇలా ఎర్రగా కాల్చుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి అన్నమాట. ఎక్కువ ఆయిల్ కూడా మనకి పీల్చకుండా సూపర్గా వస్తాయి అన్నమాట. చూసారా, మనం ఎంత ఆయిల్ వేసామో అంతే ఆయిల్ కనిపిస్తుంది కదా. ఎక్కువ ఆయిల్ పీల్చవండి. గోధుమ రవ్వ చక్కగా మనకి పీల్చకుండా గోధుమ పిండి వల్ల ఇంకా బాగా వస్తాయి అన్నమాట. దీన్ని మైదాతో కూడా చేస్తారనమాట. మైదాతో చేసుకున్నప్పుడు ఆయిల్ కొద్దిగా పీల్చేస్తాయి. గోధుమ పిండితో చేయడం వల్ల చక్కగా ఆయిల్ అయితే మనకి పీల్చకుండా ఆలు పూరీలు అయితే సూపర్గా వస్తాయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్ అయినా అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా చాలా సింపుల్గా కుదిరిపోయే ఈ ఐటెంని ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. ఎప్పుడు చేసినా బోర్ కొట్టకుండా చక్కగా తినేసేయచ్చు అనమాట, అంత బాగుంటాయి. వీడియో నచ్చింది కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన Ask Kitchen Wonders ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all.